Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం యెషయా గ్రంథం 40వ అధ్యాయం 31వ వచనం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరికీ జీవితంలో కొన్ని సమయాలు వస్తాయి. మన బలం తగ్గిపోతుంది అని అనుకుంటాం, మనం అలసిపోతున్నాం అనుకుంటాం, ఇక ముందుకు వెళ్ళలేమేమో అని అనిపిస్తుంది. అలాంటి సమయంలో మనకు ఇచ్చిన అద్భుతమైన వాగ్దానం ఉంది. అదేంటి అంటే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. ఈరోజు మనం ఈ వాక్యాన్ని మన హృదయంలో నాటుకోవడానికి ప్రార్థన ద్వారా మనందరం ఏకీభవిద్దాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు స్తోత్రములు ప్రభువ. తండ్రి, ఈ సాయంకాల సమయంలో ప్రభువ, నూతన వాక్యంతో మా హృదయాల్లో నాటడానికి మీరు ఏదైతే మాతో మాట్లాడతారో ప్రభువ, మాటలన్నీ కూడా మా హృదయంలో స్థిరపరచండి ప్రభువ. నీ కొరకు చూచువారు ప్రభువ నూతన బలముతో ఆశీర్వదించే విధంగా ఆ మాటలందరినీ కూడా ప్రభువ దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి మాట ద్వారా నూతన శక్తిని, నూతన బలముని దయచేయండి. ఈ కొద్ది మాటల్ని మీ పాదాల సన్నిధి చేర్చుకుంటారని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం సెలవిస్తుంది, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం ఏంటంటే, ఇజ్రాయేలీలు బబులోను చెరలో బలహీనమైనప్పుడు ప్రవక్త యెషయా ద్వారా దేవుడు వారికి ధైర్యం చెప్పాడు. మీరు అలసిపోకండి, నన్ను ఎదురు చూసిన వారికి నేను కొత్త శక్తిని ఇస్తాను అని అన్నాడు. అంటే మన జీవితంలో కూడా మన శక్తి అనేది కొన్ని విషయాల్లో మనకి సరిపోదు. సమస్యలు అవ్వచ్చు, రోగాలు అవ్వచ్చు, ఆర్థిక ఇబ్బందులు అవ్వచ్చు, మనల్ని ఇవన్నీ కూడా అలసిపోయేలాగా చేస్తాయి. కానీ దేవుడు చెబుతున్నాడు ఈరోజు, నన్ను ఎదురు చూసేవారు కొత్త బలం పొందుతారు, నూతన బలము పొందుదురు. దేవుడు మనకు మానవ శక్తి కాదండి, దివ్య శక్తి ఇస్తానంటున్నాడు. ప్రతిరోజు మనం కొత్తగా లేస్తాము, ఎప్పుడు నూతన బలము పొందుతాము. అలాగే పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. అంటే ఇది గద్దలాగా పైకి లేచి మనం సమస్యలపై పోరాడడం అనమాట, ఎగరడం అనమాట. వాటి కింద మనందరం కూడా నలిగిపోకుండా మనల్ని నూతన బలము పెంచి పక్షిరాజుల వలె రెక్కలు చాపి మన పైకి ఎదిగేలా చేస్తారనమాట. అంటే ఎటువంటి సమస్యలోనైనా కూడా అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. విశ్వాసంగా మనం గనక యాత్రలో శ్రమ లేకుండా, నిరుత్సాహ లేకుండా మనం ముందుకు సాగడం, మన జీవితంలో ఎటువంటి శ్రమలో లేకుండా, ఎటువంటి బలహీనతలు లేకుండా ముందుకు సాగడం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎదురు చూడండి, ప్రార్థనలో ఎదురు చూడండి, వాక్యంలో ఎదురు చూడండి. సహనంతో దేవుని సమయాన్ని మీరందరూ కూడా వేచి చూడాలి. నమ్మకంతో ఉండండి. మీ బలహీనతను ఆయన బలముగా మార్చుతాడని మీరందరూ విశ్వసించండి. మీ దినసరి జీవితంలో మీరు పనికి వెళ్ళేటప్పుడు, సమస్యను ఎదుర్కొనేటప్పుడు ఈ వాక్యాన్ని గుర్తు చేసుకోండి. సోదరులారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ బలహీనతలో ఎప్పుడు కూడా నిరుత్సాహపడవద్దు. దేవుడు మీకు నూతన బలమిస్తాడు. మీరు పక్షిరాజుల వలె పైకి లేస్తారు. నిజంగా ఈ మాటలన్నీ మీకు నచ్చితే దేవుని కృపను బట్టి మనందరి జీవితాల్లో కూడా గొప్ప ఆశీర్వాదాలు దయచేయాలని ఈ చిన్న వాగ్దానాన్ని మనల్ని మన కుటుంబాలను కూడా ఆశీర్వదించులాగున చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభు అయిన తండ్రి, ఈరోజు ఇచ్చిన వాగ్దానం నీ కొరకు ఎదురు చూచువారు ప్రభువా నూతన బలం పొందుతారన్నావు తండ్రి. అవును తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. మా బలహీనతలో మాకు కొత్త బలాన్ని ఇవ్వండి ప్రభువా. గద్దలాగా మమ్మల్ని పైకి లేపుము తండ్రి. విశ్వాస యాత్రలో అలసిపోకుండా నడిపించుము తండ్రి. ప్రతి ఒక్కరిని నీ కృపతో నింపుము తండ్రి. ఈ చిన్న ప్రార్థనని మీరు ఆశీర్వదించి దీవిస్తారని మీ పాదాల సన్ని దగ్గర మీ పెడుతూ యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. God bless you.